Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందిను బేస్తవారము ముప్పై ఒకటో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో ఏడు వందలు ఒక లాటు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, అలాగే ఇప్పుడైతే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్ల పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. అంగళ్ళ మార్కెట్ చూసారు కదా, టాప్ అండ్ టాప్ పదమూడు వందలు అయితే ఇప్పటి వరకు జరిగిన ఏలం పాటలో. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా రేట్లు అనేది ఫైనల్కి వచ్చేందుకు పెరగనన్నా పెరుగుతాయి, తగ్గనైనా తగ్గుతాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ తగ్గితే కన్నా పెరిగినా కానీ వేరే ఒక.